నన్ను అనరాని మాట అన్నడే లచ్చి.
షూకవే నువ్వు ఏమన్నాడో చెప్పమంటే చెప్తలేవు గాని నన్ను అదన్నాడు, నన్ను ఇదన్నాడు, నన్ను అనరాని మాట అన్నాడు అంటున్నావు. ఏమన్నాడో చెప్పు రాదే.
నువ్వన్నీ చింతపండు ఎంతకిస్తావని అడుగుపో.
చింతపండు ఎంతకిత్తన్నావు నువ్వు?
కింద వండేమో 5 రూపాయలు, మీద వండేమో 10 రూపాయలు.
ఏందిరా ఇప్పుడు మాట ఏందిరా?
విన్నావానే ఓ లచ్చి, వాడు నన్ను గదే మాట అన్నాడే.
ఓ పొట్టి బాడుకో, మేము ఎట్లా కనబడుతున్నాం రా నీ కండ్లకు?
ఓ దొంగ బాడుకో, ఓ పొట్టి బాడుకో, ఏ మాటలు రా నువ్వు మాట్లాడేది?
గివేనారా నువ్వు ఆడలతో మాట్లాడే మాటలు? ఎయ్యవే పోసి విన్ని.
ఓ అవ్వలు గైనను కొడతారు. అయ్యో చింతపండు అమ్ముకునేటైనా లేరు లేరు, ఎందుకు కొడతారు?
ఏందయ్యా ఎందుకు కొట్టద్దు? వాడు ఏ మాటలు మాట్లాడుతున్నావు నువ్వేమన్నా విన్నావా?
అయ్యో ఏమైందవ్వా, ఏమన్నాడు మిమ్మలను?
ఆ మంచి మాట అన్నాడని చెప్పన్నా నీకు?
అయ్యో అవ్వా, ఆయనే
ఫుల్ వీడియో అప్లోడ్ చేసిన వెళ్ళి చూడండి, మస్తు ఉంటది.